అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డులు మొట్టమొదటిగా జిల్లాకి ఇస్తారండి, మిగిలిన వారికి మిగిలిన రోజులు ఇస్తారు, ఏ తేదీని ఇస్తారు మిగిలిన జిల్లాలకు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి, అలాగే షేర్ చేయండి. ఓకే, చూడండి, మనకి ఈ నెల ముప్పయో తేదీ నుంచి ఇంటింటికి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయడం జరుగుతుందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం జరిగింది. సో ఆల్రెడీ ఇరవై ఐదో తేదీలు గల మనకి గ్రామాల్లో ఉన్నటువంటి, పట్టణాల్లో ఉన్నటువంటి ఎంపీడీఓ మున్సిపల్ కార్యాలయాలకు వచ్చేస్తాయి. అక్కడి నుంచి సచివాలయాలకి ముప్పై తేదీల కల్లా వస్తాయి. సచివాలయాల నుంచి ముప్పై తేదీ నుంచి ఇంటింటికి సచివాలయ సిబ్బంది ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే ఈ మొట్టమొదటిగా ఈ ముప్పయో తేదీన ఎవరికి ఎక్కువగా ప్రాధాన్యం ఇస్తున్నారంటే ఇవ్వడానికి ఈ మన్యం జిల్లా, ఇవి ఉన్నాయి కదా, ఏవైతే శ్రీకాకుళం ఇలాంటి మన్యం ప్రాంతాలు ఉంటాయి, అంటే అటవీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ముందు వారికి పంపిణీ చేస్తారు. తర్వాత ఎవరైతే సిటీల్లో పట్టణాల్లో అంటే కొంచెం పైన ఎవరైతే ఉంటారో వారికి సెప్టెంబర్ ఆరో తేదీ నుంచి ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ లోపు రేషన్ ఇస్తారంటే ఇబ్బంది ఏం లేదు, మీకు పాత రేషన్ కార్డు మీద కూడా రేషన్ ఇవ్వడం జరుగుతుంది. బియ్యం, పంచదార, కందిపప్పు ఇస్తేస్తారు, లేకపోతే లేదు, ఇవి యథావిధిగా ఉంటాయి. అయితే కార్డులు అనేవి మాత్రం ముందుగా ఇరవై ముప్పై తేదీ ఏదైతే ఉందో ఆ ముప్పై తేదీ మాత్రం ఈ శ్రీకాకుళం, విజయనగరం ఈ ఉన్నాయి కదా మనకి చివరన అరకు, ఈ చివరన ఉన్నటువంటి ఆ ప్రాంతాలకే ముందుగా ఇచ్చి మనకి సెప్టెంబర్ ఆరున ఇటువైపు గుంటూరు, ఇటువైపు రాజమండ్రి, కృష్ణ, ఈ పైకి ఏవైతే ఉన్నాయో నెల్లూరు, చిత్తూరు, ఇవన్నీ పైకి అవి తర్వాత ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో అప్పుడు మాత్రం మీరు ఆ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పొందుకోవచ్చు. ఈ స్మార్ట్ రేషన్ కార్డులు యాజ్ యూజువల్గా మీరు ఏవైతే పథకాలు ఉన్నాయో ఆరోగ్యశ్రీకి, గ్యాస్కి, పెన్షన్స్కి అన్నిటికీ మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు దాన్ని దేనికైనా ఉపయోగించుకోవచ్చు. సో ఈ కార్డులు అనేవి ప్రభుత్వం స్మార్ట్గా, అంటే ప్రతిసారి కొంతమందికి వేలు ముద్రలు పడతలేదు, ఆ డీటెయిల్స్ కొంతమందికి ఇబ్బంది పడుతున్నారు, ఎలాంటి ఇబ్బంది ఉందని క్యూఆర్ కోడ్ లేదా స్కానర్ జస్ట్ ట్యాప్ చేస్తే సరిపోద్ది అన్నట్టుగా ఈ కార్డులు తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో ఈ నెల ముప్పై తేదీలో కల్లా ఈ ప్రాసెస్ అంతా పూర్తవుద్ది. మిగిలిన వాళ్ళకి మాత్రం సెప్టెంబర్ ఆరులో కల్లా పూర్తవడం జరుగుతుంది అనమాట. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, జాయిన్ అవ్వండి వాట్సాప్లో డిస్క్రిప్షన్. Thank you.